ఈరోజు నువ్వు దేనిని బట్టి ఏడుస్తున్నావేమో, పిల్లల్ని బట్టి, అప్పులను బట్టి, రోగాలను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి, కష్టాలను బట్టి, ఒంటరి జీవితాన్ని బట్టి నువ్వు ఏడుస్తున్నావేమో. హన్నా వలె నువ్వు ఏడుస్తూ దేవుని మందిరానికి వస్తున్నావేమో. హన్నా ఏడుపుకు బదులు సంతోషాన్ని ఇచ్చిన దేవుడు. ఆమె ఎప్పుడైతే హన్నా దేవుని మందిరానికి వచ్చిందో, మందిరములో హన్నా ప్రార్థన దేవుడు విన్నాడు. హన్నా కన్నీళ్లు దేవుడు తుడిచాడు. హన్నా కన్నీళ్లకు బదులు సంతోషాన్ని ఇచ్చాడు. దేవుని మందిరములో ఆమె సంతోషింపబడింది. కనుక మందిరంలో సంతోషం ఉంది. దేవుని మందిరానికి వస్తే నీవు సంతోషింపబడతావు, నీవు ఉల్లసింపబడతావు, నీవు బలపరచబడతావు, నీవు ఉజ్జీవింపబడతావు, నీవు ఆనందించబడతావు. ఆయన మందిరములో ఆనందం.